Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, చాలామంది మన స్నేహితులు, మన బంధువులు, మన ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా, వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నా, వాళ్ళకి ఏదైనా పర్సనల్గా ఏదైనా బాధ ఉన్నా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన సీక్రెట్స్ కావచ్చు, మనతో షేర్ చేసుకోవడానికి ఒక్కొక్క సందర్భంలో వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు వాళ్ళు ఏ నమ్మకంతో వస్తారు? వాళ్ళు మన మీద చాలా ప్రేమ, చాలా అభిమానం, చాలా గౌరవం, చాలా నమ్మకం ఉంటేనే వాళ్ళు మనతో షేర్ చేసుకోవడానికి వస్తారు. వీధిని పోయే ప్రతి ఒక్కళ్ళని పిలిచి చెప్పుకోలేరు కదండి. ఎవరికే సమస్య వచ్చినా ఆత్మీయులు అని అనుకున్న వాళ్ళకే చెప్పుకుంటారు. కానీ మనం ఏం చేస్తాం? చాలామంది సమాజంలో చేసే పని ఏంటి? వాళ్ళేదో కష్టమని వచ్చి చెప్పుకుంటే ఆ విషయాన్ని నలుగురికి చేరవేయడం, 10 మందికి చెప్పడం, అది ఎంతవరకు సమంజసం? పొరపాట్లన్నింటిలోకి పెద్ద పొరపాటు ఇదని నేను అనుకుంటాను. చిన్న విషయం ఇది అని అనుకుంటారు. వాళ్ళు చెప్పుకున్న కష్టం వీళ్ళకి వినోదంగా మారుతుంది. ఈ వినోదాన్ని నలుగురితోనూ షేర్ చేసుకోవాలనుకుంటారు. ఇది చాలా పెద్ద పొరపాటు. వాళ్ళకి నమ్మకంతో పాటు ఎంతో మీ మీద ప్రేమ ఉంటేనే చెప్పుకుంటారు. ఇది కూడా వాళ్ళు మీతో చెప్పుకున్నారంటే వాళ్ళకి మీ మీదున్న ప్రేమ, వాళ్ళకి మీ మీదున్న ప్రేమకు నిదర్శనమనే చెప్పుకోవాలి. మిమ్మల్ని ఎంతో ప్రేమించారు కాబట్టి చెప్పుకున్నారు, మిమ్మల్ని ఎంతో అభిమానించారు, గౌరవించారు కాబట్టి చెప్పుకున్నారు. ఆ గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలి కదా. పైగా వాళ్ళు చెప్పిన సమస్యని సాల్వ్ చేయలేకపోగా, వాళ్ళ కష్టాన్ని మనం తీర్చలేకపోగా 10 మందికి చేరవేయడం అనేది, వాళ్ళ గౌరవాన్ని నలుగురిలోనూ పెట్టి నడివీధిలో పెట్టడం అనేది, 10 మందితో ఆ విషయాలు షేర్ చేసుకోవడం అనేది చాలా పెద్ద పొరపాటు. సరదాకొచ్చి చెప్పుకోరు కదా, ప్రతి చిన్న విషయాన్ని చెప్పుకోరండి, ఏ ప్రతి సమస్యని చెప్పుకోరు. వాళ్ళు మోయలేని భారం గుండెల్లో పెరిగిపోతుంది, నేను ఇంకా ఈ భారాన్ని మోయలేకపోతున్నాను, ఎవరికైనా నా అనుకున్న వాళ్ళకి చెప్పుకుని ఈ భారాన్ని దించుకోవాలి, మనసును తేలికపరుచుకోవాలి అని అనుకున్నప్పుడే చెప్పుకుంటారు. ఆ స్థానం మీకు ఇచ్చారు అంటే వాళ్ళ హృదయంలో మీ స్థానం ఎంత ఎత్తులో ఉందో ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో, ఎంత నమ్మారో ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా ఒక్క విషయం మనతో షేర్ చేసుకుంటే కొన్ని కొన్ని సీక్రెట్స్ మనతో పాటు సమాధి కావాల్సిందే తప్ప 10 మందికి చేరవేయకూడదు. ఇలా చేరవేయడం వల్ల ఒక్కొక్కసారి కొంతమంది ఆత్మీయుల్ని కోల్పోతారు అవతల వాళ్ళు, కొంతమంది బంధువుల్ని కోల్పోతారు, కొంతమంది స్నేహితులను కోల్పోతారు, కొంతమంది ప్రాణాన్నే కోల్పోతారు, కొంతమంది గౌరవాన్ని కోల్పోతారు. సమస్యలు అనేవి సవాలక్ష.
కొన్ని గౌరవాన్ని కాపాడే ఉంటాయి, కొన్ని గౌరవాన్ని తీసేవి ఉంటాయి. వాళ్ళ గౌరవాన్ని తీసే విషయాలు 10 మందికి పంచి వాళ్ళని రోడ్డున వేయడం మనకి వినోదం కాకూడదండి. మన గౌరవం మనకెంత ముఖ్యమో వాళ్ళ గౌరవం వాళ్ళకి అంతే ముఖ్యం. వాళ్ళ గౌరవాన్ని మనం కాపాడలేకపోయినా వీధిలో మాత్రం పెట్టకూడదు. మనకు వాళ్ళు ఇచ్చిన స్థానాన్ని మనం పోగొట్టుకోకూడదు. మనం వాళ్ళ దృష్టిలో పాతాళానికి వెళ్ళిపోకూడదు. కాబట్టి ఎవరైనా వచ్చి వాళ్ళ కష్టాన్ని కానీ వాళ్ళ బాధను కానీ మీతో షేర్ చేసుకున్నప్పుడు మీకు తోచిన సలహా ఇవ్వండి, మీకు తోచిన సాయం చేయండి. వాళ్ళ కష్టంలోంచి బయటపడే మార్గం మీ దగ్గర ఉంటే చూపించండి, మీ చేయూత అందించండి, వాళ్ళకి ఓదార్పునివ్వండి. అంతేగాని మరింత పెద్దది చేసి దాన్ని 10 మందికి చూపించి వాళ్ళకి మరిన్ని సమస్యల్ని కొని తెచ్చిపెట్టకండి. వాళ్ళ గౌరవాన్ని రోడ్డు మీద పెట్టకండి. ఇది చాలా చిన్న విషయం అనుకుంటారు చాలామంది. చిన్న విషయం కాదండి, ఇది చాలా పెద్ద విషయం. ఈ విషయం ఒక్కొక్కసారి వారి ప్రాణాలను కూడా తీసేస్తుంది. మిమ్మల్ని నమ్మి మీకు చెప్పుకున్న విషయాన్ని 10 మందికి చేరవేసి వాళ్ళ జీవితాలు పాడు చేయకండి. వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమని నమ్మకాన్ని పోగొట్టుకోకండి. చాలామంది ఏముందిలే ఆవిడ మనతో చెప్పింది, ఈ విషయం నా కడుపులో ఉంచుకోలేకపోతున్నాను, ఇది ఆగట్లేదు, ఎవరో ఒకరికి చెప్పేయాలి. చెప్పేసి మీరు తాత్కాలికమైన ఆనందం పొందొచ్చు. తాత్కాలికమైన ఒక రకమైన దాన్ని ఏమంటారంటే ఒక రకమైన పిచ్చి, ఆ పిచ్చిలో మీకు ఆనందం ఉండొచ్చు. కానీ కాదండి, అది అవతల వారికి జీవితాలు కూడా నష్టపోయే పరిస్థితుల్ని తీసుకొస్తుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయకండి. చాలామందికి ఇలాంటి విషయాలు వినోదంగా కనిపిస్తాయి. వినోదం కాదండి, వినోదం విలాసాలు అనేవి ఇలా ఉండకూడదు. ఎదట వాళ్ళ జీవితాల్ని ఛిద్రం చేసేలాగా మన వినోదాలు విలాసాలు ఉండకూడదు. వాళ్ళ గౌరవాన్ని కాపాడలేకపోయినా వాళ్ళ గౌరవాన్ని వీధిని మాత్రం పెట్టకూడదు. ఈ విషయం అందరికీ తెలిసిందే కావచ్చు. తెలిసిన ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు తెలిసినా చేస్తూ ఉంటారు. తెలిసి తెలిసి చేసేవే పొరపాట్లు ఇలాంటివి. కాబట్టి ఈ వీడియో ద్వారా ఒకసారి విని ఆలోచిస్తారని అనుకుంటున్నాను. మనకి చాలామంది వచ్చి వాళ్ళ కష్టాలని బాధని చెప్పుకుంటారు. సరదాకి చెప్పుకోరండి. సమస్యకి సొల్యూషన్ దొరకవచ్చు అని చెప్పుకుంటారు, మనసులో భారం దిగవచ్చు అని చెప్పుకుంటారు. వాళ్ళ స్నేహస్తాన్ని మీకు అందించినట్లే మీ స్నేహ హస్తాన్ని కూడా వాళ్ళకి అందించి ఓదార్పుగా నిలబడతారని అనుకుంటారు. అంతేగాని వాళ్ళ పరువు మీరు తీస్తారని తెలీదు. తెలిసిన తర్వాత వాళ్ళు ఎంతగా నలిగిపోతారో, మానసికంగా ఎంతగా కుమిలిపోతారో, మిమ్మల్ని నమ్మినందుకు మిమ్మల్ని నమ్మి చేసిన పొరపాటు వాళ్ళని ఎంతగా దహించి వేస్తుందో, వాళ్ళ హృదయంలో మీ స్థానం ఎక్కడికి పడిపోతుందో ఒక్కసారి ఆలోచించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ తెలియదని నేను చేరవేయడం లేదండి. తెలుసున్న వాళ్ళే ఆలోచించకుండా తప్పులు చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఆలోచించి పొరపాట్లు చేయకుండా ఉంటారని నేను ఈ వీడియో చేశాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.